kalakand చేస్తున్నా. కలాకండ్కు ఒక రెండు లీటర్ల పాలు వెడల్పుగా మందము ఉన్న గిన్నె తీసుకోవాలి. పాలను చిక్కటి వెన్న శాతం వెన్న శాతం ఎక్కువ ఉన్న పాలైతే కళాకాండ్ టేస్ట్గా వస్తుంది. రెండు లీటర్ల పాలు ఇలా గంట ఉంచితే ఇంతవరకు వచ్చింది చూడండి. మూడు వంతులు ఇనికే వరకు ఉంచాలి. కలుపుతూ స్టవ్ స్లిమ్లో పెట్టుకుంటూ పొంగకుండా కలుపుతూ మరగనివ్వాలి పాలను. పాలు హాఫ్ లీటర్ కొంచెం ఎక్కువ అయితే మరిగి అంతే లాస్ట్కి వచ్చేసరికి అలా వచ్చే వరకు మరగనివ్వాలి పాలను. కలాకండ్ మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట కొంటే చాలా రేట్ ఎక్కువ. సింపుల్గా ఇంట్లో చేసుకొని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. పాలు ఇట్లా పొంగుతున్నప్పుడల్లా మంట స్లిమ్లో పెట్టుకొని కలియదిప్పుతూ ఉండాలి. మళ్ళీ మంట మంట హైలో పెంచుతూ స్లిమ్లో పెడుతూ హైలో పెడుతూ చిక్కగా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఎడల్పటి గిన్నె పెట్టడం వల్ల అంత ఈజీగా పొంగవు పాలు. ఎందుకైనా మంచి దగ్గరుండి పొంగకుండా చూసుకోవాలి. పాలు ఇలా మరుగుతూనే ఉన్నవి, కలుపుతూనే ఉండాలి. లేకుంటే పాలు అడుగు పడతవి, మాడిపోతవి. కలుపుతూనే ఉండాలి. దగ్గరికి చిక్కబడే వరకు ఇలా కలియబెడుతూనే ఉండాలి. మరుగుతున్నప్పుడు ఇట్లా సైడ్లకు అంటుతూ ఉంటాయి కదా, ఎమ్మటెమ్మటే ఇలా తీస్తూ మళ్ళీ మనం పాలల్ని వేయాలి, లేకుంటే వేస్ట్గా పోతుందంట. మరిగినాయండి, దగ్గరికి అయినాయి. ఇప్పుడు ఒక నాలుగైదు చుక్కల గింజలు తీసి నిమ్మరసం పిండుకోవాలి. మళ్ళీ బాగా కలపాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒక నాలుగైదు చుక్కల నిమ్మరసం మళ్ళీ వేయాలి. ఏందండి, మళ్ళొక నాలుగు చుక్కల నిమ్మరసం మళ్ళీ వేస్తే పాలు విరిగిపోయి గుల్లగా వస్తాయి.
పాలు బాగా విరిగిపోయాయి. రెండు లీటర్ల పాలకు పావు కిలో షుగరు. కరెక్ట్ గుర్తుపెట్టుకోండి, రెండు లీటర్ల పాలకు పావు కిలో షుగరు. ఇంకో కొంచెం షుగర్ ఎక్స్ట్రా తినాలంటే ఇంకొక రెండు స్పూన్లు వేసుకోండి. కరెక్ట్ అయితే పావు కిలో సరిపోతుంది. షుగర్ వేసి బాగా కలయదిప్పుతూ ఉండాలి దగ్గరికి అయ్యేదాకా. అయినాక షుగర్ కరిగాక ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా కలయదిప్పాలి. మళ్ళా కళాకండ్ పాలు విరిగి ఇలా గుల్ల గుల్లగా దగ్గరికి అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక డబ్బాలో నెయ్యి రాసి డబ్బాలో పెట్టుకోవాలి. ఇలాచి పౌడర్ వేయాలి. నెయ్యి రాసి వేడి చల్లార ముందుకే డబ్బాలో స్టోర్ చేయాలి. పెట్టినాక స్పూన్ తోటి లోపలికి మంచిగా ప్రెస్ చేయాలి. డబ్బాను ఇలా అలా కొట్టడం వల్ల అలా కొట్టడం వల్ల ఏరు పోయి మంచిగా స్ప్రెడ్ అవుతుంది. మీదనే మూత పెట్టి ఈ డబ్బాను మరొక డబ్బాలో పెట్టుకొని మూత పెట్టి ఒక నాలుగు గంటలు ఉంచాలి. నాలుగు గంటల తర్వాత తీస్తే కళాకండ్ మంచిగా వస్తుంది.
తర్వాత డబ్బాను లైట్గా వేడి చేసి తీస్తే కళాకండ్ ఈ విధంగా వచ్చింది.
పీసులు పీసులు కట్ చేస్తే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది.